సెన్సెక్స్ 759 పాయింట్లు పెరిగింది. నిఫ్టీ 217 పాయింట్లు పెరిగింది. దీనికంతకు కారణాలు గమనిస్తే ముఖ్యంగా ఈ యొక్క సెంటిమెంట్ బాగా పనిచేసింది. అదేవిధంగా మళ్ళీ భారతదేశంలో మళ్ళీ బాగా పర్ఫార్మెన్స్ చేపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఫారిన్ కంట్రీ వాళ్ళు కొనడం జరుగుతుంది. అదేవిధంగా మన యొక్క గ్రోత్ కూడా బాగా రాబోతుంది. ఇక దుమ్మిరేపిన Enviro Infra engineering share ధర ఇందులోకి వచ్చేసింది. ఇష్యూ ధర 140 పోలిస్తే బీఎస్ఈలో షేర్ 39.86 లాభంతో 207 వద్ద ముగిసింది. ఇది మనకు నిన్న జరిగిన షేర్ మార్కెట్లో ఏ కంపెనీలు ఏ విధంగా పర్ఫార్మెన్స్ చూశాయి. భారతీ ఎయిర్టెల్, రిలయన్స్ షేర్లు ముందుకు వెళ్ళాయి. నిఫ్టీ కీలకమైన 24,100 పాయింట్లు ఎగువకు ముగిసింది. ఇది మనకున్నటువంటిది. ముఖ్యంగా నెమ్మదించిన భారత అంటూ ఒక వార్త ఇందులో రావడం జరిగింది. సబ్బులు ధరలు పెరిగాయి. అదేవిధంగా ఏదైతే రెండేళ్ల కనిష్టానికి జీడిపి, తయారీ, గనుల రంగాలు డీలా పడడం వల్లే రెండో త్రైమాసికంలో వృద్ధి 5.4% మాత్రమే. ఇక ఏస్టర్ డిఎం హెల్త్ కేర్లో క్వాలిటీ కేర్ విలీనం. అదేవిధంగా 50 కంపెనీల నుంచి 1.2 లక్షల కోట్ల షేర్లు విడుదలవుతున్నాయి. ముఖ్యంగా యూకేలో స్పేర్ హెల్త్ కేర్పై నారాయణ హెల్త్ ఆసక్తి. ఇది మనకు ఓవరాల్గా ఉన్నటువంటి జనరల్గా అయినటువంటి అంశాలు. ముఖ్యంగా కీలక రంగాల వృద్ధి డీలా. ముఖ్యంగా ఏ రంగం డీలా పడింది అనేటువంటిది మనం గమనిస్తే అక్టోబర్లో ముడి చమురు, సహజ వాయువుల ఉత్పత్తి తగ్గింది. బొగ్గు ఉత్పత్తిలో వృద్ధి 18.4% నుంచి తగ్గి 7.8 శాతానికి పరిమితమైంది. ఎరువుల ఉత్పత్తిలో వృద్ధి 5.3 నుంచి 0.4 శాతానికి, ఉక్కు ఉత్పత్తిలో వృద్ధి 16.9% నుంచి 4.2 శాతానికి, సిమెంట్ ఉత్పత్తిలో వృద్ధి 0.6% నుంచి 20.4 శాతానికి దిగివచ్చింది. ముఖ్యంగా రిఫైనరీ ఉత్పత్తిలో వృద్ధి మాత్రం 5.2 శాతానికి పెరగడం. ఏప్రిల్, అక్టోబర్లో కీలక రంగాల ఉత్పత్తి వృద్ధి రేటు 4.1 శాతానికి తగ్గింది. ఏడాది క్రితం ఇదే సమయంలో ఇది 8.8%. అంటే ఇన్ని ఉన్నప్పటికీ ఎందుకు పెరుగుతుంది, ఏంటి అనేది మనం గమనించుకుంటే ఈ ఒడిదుడుకులు సహజం కాబట్టి మండే ఏ విధంగా ఓపెన్ కాబోతుంది అని అంటే మండే కూడా ఒడిదుడుకులతోటి ఓపెన్ అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా టెలి రంగ షేర్లు, భారతీ ఎయిర్టెల్ కొంత అప్ ట్రెండ్ వెళ్తూ ఉంది. దాన్ని మళ్ళీ మనం పరిశీలన చేయవచ్చు. ఇక సబ్బులు ధరలు పెరిగాయని అన్నప్పుడు ఎఫ్ఎంజీ రంగంలో ఉన్నటువంటి హల్ ఇవి కొంత పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక విప్రో సహా పలు దిగ్గజ ఎఫ్ఎంజీలు సబ్బుల ధరలను పెంచుతూ ఉన్నాయి. ఇది మనము పెంచినప్పటికీ ఇవి కొంత షేర్ ధరలు కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. టీ పొడి ధర కూడా ప్రతికూల వాతావరణ పరిస్థితుల వల్ల ఉత్పత్తి తగ్గడంతో టీ పొడి ధర కూడా టాటా కన్జ్యూమర్ ప్రోడక్ట్, HCL పెంచాయి. కాబట్టి ఇవి కూడా షేర్స్ పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. టాటా టీ, అదేవిధంగా HCL. ఇది కన్జ్యూమర్గా మనకు రేట్లు పెరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి షేర్ మార్కెట్ కూడా పెరిగే అవకాశం ఉంది. ప్రజల యొక్క సంపాదన మీద ఎక్కువ సంపాదించిన డబ్బులను ఎక్కువ ఖర్చు పెట్టే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ మళ్ళీ గ్రోత్ సైడ్ వెళ్ళేదానికి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. రాజకీయ పరిస్థితులు, అదేవిధంగా అంతర్జాతీయ పరిస్థితులు, అదేవిధంగా ఇవన్నీ గమనించుకుంటే మళ్ళీ మండే నుంచి వోలటాలిటీగా పెరిగే అవకాశాలే మనకు ఎక్కువగా ఉన్నాయి. చాలా మార్పులు తీసుకురావడం జరిగింది సెబీలో. ఏదైతే కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో పనిచేసినటువంటి సంస్థలు, షేర్ మార్కెట్ సంస్థలు అన్నీ కూడా పారదర్శకంగా పనిచేస్తున్నాయి. కాబట్టి మళ్ళీ పెరిగేదానికే అవకాశం మనకు ఎక్కువగా కనిపిస్తుంది. ఇక ముఖ్యంగా భారతదేశంలో ఉత్పత్తి, సర్వీస్ సెక్టర్, కార్లు ఇవన్నీ కూడా కొంత నెమ్మదించినప్పటికీ పాత కార్లను ఎప్పుడైతే కాలం చెల్లిన కార్లను తీసేస్తారో కొత్త దానికి డిమాండ్ ఏర్పడుతుంది. అది ఆ విధంగా అడుగులు ఢిల్లీలో వేశారు, హైదరాబాద్లో కూడా అదే విధంగా వేస్తారని భావిస్తున్నాం. నమస్తే. జాగ్రత్తగా మండే ట్రేడింగ్ చేసుకోవాలని రేపు ఒక జనరల్ వీడియో ఒకటి చేస్తాం. నమస్తే. అదేవిధంగా విలీన ఒప్పంద ప్రకారం Aster DM health care private ఇవన్నీ కూడా చూస్తే ఫార్మా కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తుంది. నమస్తే. Thank you very much.